Hi friends, welcome back to my channel. ఈరోజు నేను క్యాబేజీ ఎగ్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ క్యాబేజీ ఎగ్ కర్రీని చపాతీ కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. క్యాబేజీ ఎగ్ కర్రీకి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకుందాం. ఈ క్యాబేజీ ఎగ్ కర్రీకి కావలసిన పదార్థాలు: ఒక క్యాబేజీ గడ్డ, నాలుగు గుడ్లు, రెండు ఉల్లిగడ్డలు, ఒక టమాటా, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా గరం మసాలా, ఆయిల్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, రుచికి సరిపడా కారం. ముందుగా ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసి రెండు గుడ్లు, ఉప్పు వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు క్యాబేజీని ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఉల్లిగడ్డలను కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక టమాటాను కూడా కట్ చేసుకొని పక్కన. ఎగ్స్ ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసి ఎగ్స్ను పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు క్యాబేజీ ఎగ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేయాలి. అలాగే ఇంకొక స్పూన్ ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ను వేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా కుక్ అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ను యాడ్ చేయాలి. ఇందులోకి కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని కలుపుకోవాలి. మనం సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీని వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటాలను వేసుకోవాలి. రుచికి సరిపడా కారం వేసుకొని గరిటెతో కలుపుకోవాలి. కారం మీకు ఎంత స్పైసీ కావాలంటే అంత వేసుకోండి. నేను మా పిల్లల కోసం కొద్దిగా వేస్తున్నాను. క్యాబేజ్ని ఆయిల్లోనే కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇలా టూ ఇలా రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత వాటర్ను వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత ఇలా వాటర్ దగ్గర పడుతుంది. ఇప్పుడు మిగిలిన టూ ఎగ్స్ను పగలకొట్టుకొని వేసుకోవాలి. ఇలా ఎగ్స్ను పగలకొట్టుకొని వేసుకొని ఈ క్యాబేజీ ఎగ్స్ అంతా మిక్స్ అయ్యేలా గరిటతో బాగా కలుపుకోవాలి. ఇలా కొద్దిసేపు కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలుపుకున్న కొద్దిసేపటి తర్వాత గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి.
క్యేబెజీ ఎగ్ కర్రీలో ఉన్న వాటర్ మొత్తం మగ్గిపోయాక మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఇలా కొత్తిమీర మొత్తాన్ని వేసుకొని ఒక్కసారి గరిటెతో కలుపుకోవాలి. అంతే friends, cabbage egg curry ready అయ్యింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ క్యేబెజీ ఎగ్ కర్రీని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా వేడి వేడిగా బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకుంటే క్యేబెజీ ఎగ్ కర్రీ ఎంతో బాగుంటుంది. ఈ క్యేబెజీ ఎగ్ కర్రీని చపాతీ కాంబినేషన్తో తింటే బాగుంటుంది. మా పిల్లలు ఈ క్యేబెజీ ఎగ్ కర్రీని చపాతీ కాంబినేషన్తో చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా మీ పిల్లలకు ఇలాగే సర్వ్ చేయండి, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. అంతే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.